హలో అండి అందరికీ, welcome to Bujji special dishes. పుటానీలతో కారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కారం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా రుచిగా ఉండిద్దండి. పక్కా కొలతలతో చూపిస్తున్నాను, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు దాకా ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఏ కప్పుతో అయితే ఎండు కొబ్బరి తీసుకున్నారో అదే కప్పుతో పుటానీలు కూడా తీసుకోవాలి. ఎండు కొబ్బరి ఇలాగ కొంచెం లైట్గా రంగు మారుతుంది అనుకున్నప్పుడు జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని మంట లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ జీలకర్రను కూడా దోరగా వేయించుకోండి. ఇలాగ జీలకర్ర ఎండు కొబ్బరి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ రెండింటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ లేదా ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని మీ కారానికి తగినంత ఎండు మిరపకాయలు వేసుకోండి. నేను ఎండు మిరపకాయలు కొంచెం తక్కువే వేసాను. ఎండు మిరపకాయలు కొంచెం వేయించుకున్న తర్వాత ఒక 4 కప్పుల దాకా పుఠానీలు తీసుకోండి. పుఠానీలు ఆల్రెడీ క్రిస్పీగానే ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక 30 సెకండ్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక 30 సెకండ్స్ పాటు ఈ పుఠానీలను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసి ఈ పుఠానీలు ఎండు మిరపకాయలను కూడా ఎండు కొబ్బరిలోకి వేసేసి ఒక 8 నుంచి 10 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి వేసుకొని రాళ్ళ ఉప్పు లేకపోతే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్సీ ఆపుకొని ఇలాగ బాగా కలుపుకొని మళ్ళీ మిక్సీ గ్రైండ్ చేసుకోండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ పుఠానీల పొడిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఒక నెల దాకా కూడా స్టోర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పొడి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఈ పొడి మనకి ఇడ్లీలోకి దోశల్లోకి కూడా బాగుండిద్ది. అలాగే బెండకాయ వేపుడు, ఆలు వేపుడు చేసుకుంటాం కదా, అప్పుడు కారానికి బదులుగా ఈ పుఠానీల కారం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుండిద్ది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you, bye.